అమ్మా, ఈ బాక్స్ ఎక్కడ కొన్నావమ్మా? భలే బాగుందమ్మా. దీనికోసం నేను ఎంత వెతికానో దొరకనే లేదు. నాకు ఇది కావాలమ్మా.
తీసుకో అమ్మా.
అమ్మా, ఈ ఫ్లవర్ వాజ్ ఎక్కడ తీసుకున్నావమ్మా?
సంతలో తీసుకొచ్చాను.
హా, కూతురు వస్తుంది, ఒకటి రెండు ఎక్స్ట్రా తీసుకురావాలని తెలీదా నీకు? నాన్న, మీ అల్లుడు గారు ఎప్పుడు మీ గురించి అడుగుతూనే ఉంటారు నాన్న.
ఎందుకమ్మా? వరకట్నం మొత్తం ఇచ్చేశాం కదా.
పో నాన్న, ఎప్పుడు చూడు. ఇంత పెద్ద ఇల్లు ఎందుకు నాన్న మీకు? నా పేరు మీద రాసేయచ్చు కదా.
నీ పేరు మీద రాసి మేమెక్కడికి పోవాలమ్మా?
అయ్యో, ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు? నేను నీ కూతుర్ని. మీరు సంవత్సరానికి ఒకసారి మా ఇంటికి వస్తే 4 రోజులు మీకు అన్నం పెట్టలేనా నాన్న మీకు?
తప్పు నీది కాదమ్మా, నిన్ను కన్నాం చూడు, అది మా తప్పు.
నాన్న, చెప్పడం మర్చిపోయాను, నీ మనవడెప్పుడు తాత తాత అని ఎప్పుడు నీ గురించే కలవరిస్తూ ఉంటాడు నాన్న.
<laughs> బంగారమమ్మా నా మనవడు.
అదే బంగారాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెడతాను. కాస్త డిగ్రీ వరకు చదివించండి నాన్న.
అక్క, షర్ట్ ఐరన్ చేసి పెట్టాను చూసావా?
రేయ్, నేను చూడలేదురా.
<laughs> అదా, మీ బావ ఫేవరెట్ కలరు, బామ్మర్ది గిఫ్ట్ గా ఉండని అని నేనే తీసుకున్నాను. అమ్మా, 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 నాన్న, మీ ఇద్దరిని వదిలి వెళ్ళడానికి నాకు మనసు రావడం లేదు. వచ్చే వారం తొందరగా వచ్చేస్తాను. కొత్త చెప్పులు ఎప్పుడు కొన్నావమ్మా?
ఇవి నావి కావే, పక్కింటి ఆవిడవి.
అవునా, సరే అమ్మా. నాన్న, ఆటో ఛార్జీలకు ఒక 1000 రూపాయలు ఫోన్ పే చేయి నాన్న.
అది కూడా చేయమంటావా?
అమ్మా, ఈ బాక్స్.